Hi hi hi, welcome to Smiley Lifestyle. Lunch plate బాగుందా? చాలా బాగుంది కదా, తినాలనిపిస్తుంది, మౌత్ వాటరింగ్గా వచ్చేస్తుంది కదా. ఎస్, భోజనం అంటే అలాగే ఫీల్ అవ్వాలండి. మనం కూడా డైలీ భోజనం అలా ఆనందంగా తృప్తిగా తింటేనే వంటికి పడుతుంది, ఆరోగ్యం కూడా. ఓకే, ఇంత కష్టపడి మనం తయారు చేసుకున్న ఫుడ్ని మనం ఇష్టంగా తినాలి అండ్ తృప్తిగా తినాలి. ఇన్ని కష్టాలు పడి ఇంత సంపాదించి ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అలా ముందుకి వెనక్కి కిందికి మీదికి పడి సంపాదిస్తూ ఉంటాం. దేనికోసం అది? కడుపు నిండా తినడం కోసం. ఇది కూడా ఉండాలి, కష్టపడి పని చేయాలి. ఈ రెండు ఉంటేనే బాగుంటుంది, మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. సో అలాగే ఈరోజు నేను భోజనం కూడా అలాగే తయారు చేశాను. ఎక్కువ ఎక్కువగా ఐటమ్స్ అనే కాదండి, మినిమం తినడానికి సరిపోయినంత కూడా మనం తయారు చేసుకొని మనసుకు తృప్తిగా భోజనం చేయొచ్చు. ఓకే, ఈరోజైతే వేడి వేడిగా అన్నం చేశాను. అండ్ దానికి వైట్ బొబ్బర్లు అండి, అలసందలు అనేసి కూడా అంటారు కదా, అదొచ్చేసి కుక్కర్ పెట్టాను. టమాటో ఆనియన్స్ అన్నీ వేసేసి చక్కగా దాన్ని తాలింపు వేసాను. కారం కారంగా కొంచెం సాల్టీగా అండ్ టేస్టీగా సూపర్గా ఉంది. అలాగే రసం కూడా చేశాను, దానికి కాంబినేషన్ రసం అయితే చాలా బాగుంది. చింతపండు అండ్ టమాటో కలిసి బాయిల్ చేసి బాగా రసం తీసి దాన్ని బాగా బాయిల్ చేసి తాలింపు వేయాలి. పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎక్కువగా కాకుండా దానిలో వేయవలసిన ఐటమ్స్ అన్నీ కూడా వేసి తాలింపు వేస్తే రసం అయితే అద్దరిపోతుంది. ఈ అలసందలు వైట్ బొబ్బర్ల కర్రీకి రసం కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. యా, సూపర్గా ఉంటుంది. అండ్ రైస్తో మనం కొన్ని రా వెజిటబుల్స్ కూడా తింటే చాలా మంచిది అంటారు కదా, అది మీకు నేను చెప్పనవసరం లేదనుకోండి. నేనైతే ఈరోజు క్యారెట్ కట్ చేసి తీసుకున్నాను. క్యారెట్ కానీ దోసకాయ కానీ బీట్రూట్, టమాటో, ఆనియన్ ఇలా అన్నీ కొన్ని కొన్ని ఫ్రూట్స్, రా ఫ్రూట్స్ తినచ్చు, రా వెజిటబుల్సే తినొచ్చు. సారీ, ఫ్రూట్స్ కాదు, వెజిటబుల్స్ వచ్చేసి రైస్తో మనం చక్కగా తినొచ్చు. అన్నం తింటూ కూడా మధ్యలో స్టఫింగ్ తీసుకోవచ్చు అండి రా వెజిటబుల్స్ని. ఈ ఫుడ్ అయితే ఈ కాంబినేషన్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా అన్నం, వేడి వేడి కర్రీ, వేడి వేడిగా రసం, ఇంకేం కావాలండి. మధ్యాహ్నం భోజనం అనేటప్పటికీ చక్కగా మనస్ఫూర్తిగా కడుపు నిండుగా తినేసి కొంచెం టైం రెస్ట్ తీసుకొని మళ్ళీ పనిలోకి దిగిపోయామంటే ఆ ఆనందమే వేరబ్బా కదా. ఎస్, చాలా యాక్టివ్గా కూడా ఉంటాము. హెల్దీ ఫుడ్ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఒకసారి టేస్ట్ చేసేస్తానండి, లేట్ అయిపోయింది ఇప్పటికే.
సూపర్ అబ్బా, ఎంత బాగా సెట్ అయిపోయిందో, చాలా టేస్టీగా ఉందండి. చూస్తుంటేనే కదా మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది మీకు కూడా. అందుకే మీరు కూడా తయారు చేయండి ఇలా. Thank you for watching.